Welcome to Praja Prakasam News. ప్రజా సమస్యల పరిష్కారానికి మీకోసం ప్రజా ఫిర్యాదుల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తమీమ్ అన్సారియా పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ జేసీ గోపాలకృష్ణ ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ప్రజల సమస్యలను సకాలంలో పరిష్కరించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
అనంతరం జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా అధికారులను ఆదేశించారు. ఒంగోలులోని కలెక్టరేట్ కార్యాలయం నుంచి మండల స్థాయి అధికారులతో సీజనల్ వ్యాధులపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాకాలంలో మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఇతర సీజనల్ వ్యాధుల నియంత్రణపై చర్యలు చేపట్టాలన్నారు. వారంలో రెండు రోజులు డ్రైడే కార్యక్రమాలు నిర్వహించాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ ఒక సర్పంచే కాపాడాల్సిన అతను వాళ్ళ అబ్బాయి కొడుతున్నాడంటే అతను అతను వస్తే అదే మేడం సర్పంచ్ కొట్టే
R D O Kanigiri, R D O Kanigiri లో ఒక ఇష్యూ, ప్రైవేట్ ల్యాండ్ వారికున్న మీకున్న గవర్నమెంట్ ల్యాండ్ లో ఉన్న ట్రీస్ ని వారు నరికేశారా?
గవర్నమెంట్ ల్యాండ్ మన పసుపుల బీల్లో నో.
అది ఇమీడియట్ చూడండి, అది ఏంటి ఇష్యూ లోకల్ గా కనుక్కోండి, టేక్ యాక్షన్ ఇమీడియట్. ఎంక్వైరీ చేసి చేయండి, ఎంక్వైరీ చేసి చేయండి. ఉద్యోగం కావాలా? జీజీహెచ్ ఆఫీసర్ ఉన్నారు, వారికి ట్వెల్వ్ సబ్ యూనిట్స్ ఉన్నాయి ఆఫీసర్స్ వారు ఉన్నారు. ఇంకా ప్రతి దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రివెంటివ్ మెషర్స్, దాని రిలేటెడ్ డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ కూడా, they are doing their work or not అనేది ప్రతిరోజు ప్రతిరోజు మనం చెప్పాము. శానిటేషన్ శానిటేషన్ కు ప్రత్యేకంగా విత్ రెస్పెక్ట్ జనరల్ శానిటేషన్ అయితే అన్నది మానిటర్ చేయడానికి మీకు D L P Os, then M P D O, with respect to control of breeding of mosquitoes there is one app, vector control and hygiene app. పరిధిలో ఉన్న ఏరియాని there are ten secretaries అండి, అందరూ వారికి ఉన్న ఏరియాని డివైడ్ చేసుకుని ఫీల్డ్ కు వెళ్ళి ఈ ఫ్రైడే డ్రై డే అనేది it's dry ఉంది, వారు వెళ్ళి అక్కడ చెక్ చేయాలి. They have to motivate the people. Go to panchayat సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ వెంటనే వెళ్ళి దాన్ని క్లీన్ చేసి మళ్ళీ యాక్షన్ టేకన్ ఫోటో అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఏఎన్ఎంస్ తక్కువ ఫోటోస్ అప్లోడ్ చేస్తున్నారు. Scarcity, so people are once in two days in most of the place, in some places once in three days మనము వారికి నీళ్ళు ఇస్తున్నాము. ఈ రోజు ప్రత్యేకంగా ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, ఇప్పుడు కొన్ని చోట్ల నేను విజిట్ కు వెళ్తున్నాను, స్కూల్స్, అంగన్వాడీ సెంటర్స్.